నమస్తే, welcome to our channel. TDP నేత nara lokesh Delhi పర్యటన చేయడం ఆలస్యం, ఎన్నో ఆశాజనక పరిణామాలు జరుగుతున్నాయి. 2 రోజుల పాటు ఆయన ఢిల్లీలో పర్యటించగా అక్కడ లోకేష్ ఎన్డీఏ కీలక నేతలను కలిశారు. ఎన్డీఏలో tdp కీలక భాగస్వామిగా ఉన్న సంగతి తెలిసిందే. పలు రాజకీయ అంశాలతో పాటు రాష్ట్ర ప్రయోజనాలపై కేంద్ర పెద్దలతో చర్చించేందుకు లోకేష్ ఢిల్లీలో పర్యటించారు. గతంలో ఎప్పుడైనా ఢిల్లీకి సీఎం చంద్రబాబు వెళ్లేవారు. ఇప్పుడు nara lokesh వెళుతూ ఉండటం చాలా ప్రాధాన్యతను సంతరించుకుంది. nara lokesh కేంద్ర హోంమంత్రి అమిత్ షా పిలుపు మేరకు ఢిల్లీలో పర్యటించి వచ్చారు. ఆయన అలా ఢిల్లీ వెళ్లి వచ్చారో లేదో ఏపీ ఖజానాలోకి వేల కోట్లు వచ్చిపడ్డాయి. గత కేంద్ర బడ్జెట్లో ఎన్డీఏ ప్రభుత్వం ఆంధ్రప్రదేశ్కు కావలసిన మేర నిధులను కేటాయించిన సంగతి తెలిసిందే. ఒక్క amaravati నిర్మాణం కోసమే 15,000 కోట్లను ప్రకటించారు. దీన్ని రుణం ద్వారా ప్రపంచ బ్యాంకు ద్వారా ఇప్పిస్తున్నట్లుగా ప్రకటించారు. వాటికి కేంద్రమే పూచీకత్తుగా కూడా ఉంటుందని కేంద్ర ఆర్థిక మంత్రి నిర్మలా సీతారామన్ గతంలోనే స్పష్టం చేశారు. ఇంకా ఏపీలో పలు కారిడార్ల డెవలప్మెంట్కు సహకారంతో పాటు వెనుకబడ్డ ప్రాంతాలు, కరువు జిల్లాలకు ఆర్థిక సాయం కూడా ప్రకటించారు. గత కేంద్ర బడ్జెట్లో ఇవి ప్రకటించగా తాజాగా వాటికి సంబంధించిన నిధులు ఏపీ ఖజానాలో పడుతున్నట్లుగా తెలిసింది. nara lokesh Delhi పర్యటన తర్వాతనే ఈ పరిణామం చోటు చేసుకుంది. అంతేకాక ప్రపంచ బ్యాంకు ప్రతినిధులు కూడా ఇటీవల 2 సార్లు amaravati లో పర్యటించి చంద్రబాబును కూడా కలిసి వెళ్లిన విషయం తెలిసిందే. రాజధాని నిర్మాణం కోసం వరల్డ్ బ్యాంకు నుంచి కేంద్ర ప్రభుత్వం ఇప్పిస్తున్న 15,000 కోట్ల నిధులు కూడా అతి త్వరలో రానున్నట్టు సమాచారం. ఇక దీనికి సంబంధించిన ప్రక్రియ ప్రస్తుతం వేగవంతమైనట్టు తెలిసింది. మొత్తానికి nara lokesh ఢిల్లీలో అటు రాజకీయ అంశాలతో పాటు రాష్ట్ర ప్రయోజనాలను కూడా సెట్ చేసి వచ్చినట్లుగా భావిస్తున్నారు.